ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వామివారిని చూపిస్తాను. సో స్వామివారు అయితే ఎంటర్ అవుతున్నారు. కోలన్ ఆడేదానికి అనుకుంటా. సో video ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాముడిని పూజించే వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ video లాస్ట్ వరకు చూడండి. అనంతపురంలో అంగరంగ వైభవంగా రాముడు విగ్రహ ఊరేగింపు అయితే జరుగుతుంది. అయోధ్య రామయ్య విగ్రహ ఊరేగింపు. సో video మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. భారీ బైక్ ర్యాలీ అనేది జరుగుతుంది, చూడొచ్చు. ఇప్పటికే అందరూ చేరుకున్నారు. 9:15 నిమిషాలకైతే ఈ ఊరేగింపు అయితే స్టార్ట్ అవుతుంది. దాదాపు అందరూ చేరుకున్నారు. సో video చాలా లెంతీగా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. మొత్తం బైక్ ర్యాలీ మొత్తం కవర్ చేస్తాను. అలాగే స్వామివారిని చూడండి మీరు. అలాగే కొంతమంది వేషధారణలు వచ్చారు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వామివారిని చూడండి.
అన్న ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ పెట్టుకోండి. వాహనాలు ఇటు లెఫ్ట్ పెట్టుకోండి. అక్కడ టెంట్లు ఏర్పాటు చేయడం జరిగింది.
సో అలాగే ఆ సైడ్కి వెళ్దాం.
అక్కడ ప్రతి ఒక్కరికి కూడా నుదుటిపై తిలకధారణ చేయబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా పోయి తిలకధారణ మరియు మీకు ప్రతి ఒక్కరికి కండువా ఇస్తారు. ఆ టెంట్ దగ్గరికి వెళ్తే కండువాలన్నీ కూడా ఇస్తారు.
సో అలాగే ముగ్గు చూడండి, ఉప్పుతో వేశారు ముగ్గు.
అందరు కలెక్ట్ చేసుకోండి ప్లీజ్.
సో ఇది మొత్తం అంతా ఈ ముగ్గు క్రియేట్ చేసిండేది మొత్తం ఉప్పుతోనే. సో అలాగే చాలామంది వేషధారణలతో అయితే వచ్చారు చూడండి, చిన్నపిల్లలు పెద్దోళ్ళు. సో కోలన్ ఆడేదానికి అనుకుంటా.
అక్కడికి వెళ్ళి అందరూ కూడా టెంట్ దగ్గరికి వెళ్ళి తిలకధారణ మరియు ప్రతి ఒక్కరికి కూడా కండువా ఇవ్వడం జరుగుతుంది. అందరూ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
సో అలాగే విగ్రహం చూపిస్తాను, రామయ్య విగ్రహం.
స్టేజ్కి కుడివైపు ఉన్న వాహనాలన్నీ కూడా అన్న ఇటు సైడ్ రండి.
చాలామంది కూడా ఈ ముగ్గుని చూడొచ్చు, చెప్పులు వేసుకుని వస్తున్నారంతా. అలాగే అక్కడ కండువాలు పంచుతున్నారు.
సో మరి కాసేపట్లో సోమవారం ఊరేగింపు అయితే జరగబోతుంది. సో video స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అనంతపురంలో మాత్రమే ఈ ఊరేగింపు అనేది జరుగుతుంది, మరి ఎక్కడ జరగడం లేదు. సో video మిస్ కాకండి, లాస్ట్ వరకు చూడండి. భారీ బైక్ ర్యాలీ అనేది ఉంటుంది. సో అలాగే ర్యాలీలో పాల్గొనేందుకు వేలాదిగా వచ్చారు చూడండి యువత.
శ్రీ రాజేష్ యాదవ్ గారు, అజయ్ యాదవ్ గారు ముందు రావాల్సింది కోరుతున్నాం.
సో భారీ బైక్ ర్యాలీ అయితే జరగబోతుంది అనంతపురంలో.
వ్యాపారవేత్త తోట సూర్యప్రకాష్ గారు వ్యాపారవేత్త ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అనంతపురంలోనే ఫస్ట్ టైం జరగబోతుంది ఇంత భారీ బైక్ ర్యాలీ.
అట్టే నరేంద్ర గారు ఆర్ఎస్ఎస్ వీరికి ముందర స్థలం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అజయ్ యాదవ్ గారికి సత్యకుమార్ యాదవ్ గారితో సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. అన్న రక్తమైన కొంచెం ఎన్నికి అన్న ఏమనుకో. దయచేసి ఇంత సభకు విజయవంతం చేసిన అనంతపూర్ మన హిందూ బంధువులందరికీ మా కరచాలతో హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అనంతపురం చరిత్రలోనే ఫస్ట్ టైం ఈ బైక్ ర్యాలీ జరుగుతున్నది జై శ్రీరామ్ అనే నినాదంతో.
శ్రీరామ్.
సో వేలాదిగా వస్తూనే ఉండరు, వస్తూనే ఉండరు ఇంకా భక్తులు.
శ్రీరాముడు మర్యాద పురుషోత్తుడు, సద్గుణాలతో సనాతన ధర్మంతో లోకాలను జయించిన పరరాముడు.
సో ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
భారతీయ యువతకు మూలం శ్రీరామతత్వం. అన్నదమ్ముల ఆత్మీయతకు ప్రతిగా శ్రీమాను రాహిత్యం. అయోధ్య చక్రవర్తి పీఠాన్ని కాదని తండ్రి దశరథుని మాట కోసం అడవులకు వెళ్ళిన నిస్వార్థపరుడు మన శ్రీరాముడు. ధర్మం తప్పి పరస్థాయిని చెరబట్టి లోకగడ్డలకు మారిన వాలిని రావణ్ణి రామబాణంతో అంతమొందించిన ధీరుడు వీర పరాక్రమణుడు మన శ్రీరాముడు. హనుమ గుండెల్లో సిద్ధ నివాసం ఏర్పరచుకున్న భక్తులు వల్లభుడు మన శ్రీరాముడు. ఏమని చెప్పాలి, ఎంతని చెప్పాలి, ఎంతని చెప్పాలి, తరగని భక్తిని ఇది శ్రీరామ గాథ.
సోమవారం అయితే ఎంటర్ అవుతున్నారు. సో ఊరేగింపు చాలా ఘనంగా జరుగుతుంది. లక్షల్లో కొన్ని లక్షల్లో వచ్చినారు జనాలు. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేని ఇంతమంది వస్తారని. సాధారణంగా ఇంతమంది రారు అనుకున్నారు. కొన్ని వేల మంది వచ్చినారు బైక్ ర్యాలీలో పాల్గొనేదానికి. సోమవారం అయితే వస్తున్నారు. రెండు విగ్రహాలు అయితే ఊరేగింపు చేస్తున్నారు. ఒకటే కాదు, రెండు వస్తున్నాయి ఇంకా.
ఈ విగ్రహం వచ్చి అయోధ్య రామయ్య రూపంలో ఉండే విగ్రహం. అనంతపురం మొత్తం కాషాయ జెండాలతో నింపేశారు. సో ఎంతమంది భక్తులు వచ్చారో చూడండి. వేల సంఖ్యలో, వేల సంఖ్యలో అంటే వేల సంఖ్యలో కాకుండా లక్షల సంఖ్యలో వచ్చినారు. సో మొత్తం సప్తగిరి సర్కిల్ వరకు ఒకటే కాషాయ జెండాలే. అలాగే స్వామివారి వెనకాల చూడండి, వేలాదిగా బైక్ ర్యాలీతో వస్తున్నారు. జై శ్రీరామ్ నినాదంతో మారిపోగుతుంది టవల్ క్లాక్ సెంటర్. ఈడాడు పోలేవు ఈ మంచా ఆ పిల్లడు పాపం పిలుస్తాను రాయరా బండిలో.
ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి video చాలామందికి రికమెండ్ చేస్తారు.